ఇతను గుర్రం మీద సవారీ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని వాంటెడ్ పోస్టర్ ను అతికించి ఉంటారు. అందులో ఉన్నది ఇతని బొమ్మనే. ఇతను ఒక పెద్ద దొంగ. ఎంత పెద్ద దొంగ అంటే ఇతను చేసిన ప్రతి తప్పుకు వెంటనే దొరికిపోయేవాడు. ఇక్కడ చూస్తే గుర్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఈ గుర్రం ఉన్న పోస్టర్లు ఈ గుర్రం చాలా హైలైట్ చేశారు. అప్పుడే ట్రైన్ లో బంగారంతో ఉన్న బాక్సు వెళ్తుంది. దాన్ని చూసిన వెంటనే ఇతను దాన్ని ఎలాగైనా కొట్టేయాలని గుర్రం మీద వెళ్తున్నాడు. ఇతనితో పాటుగా ఇంకో వ్యక్తి కూడా డబ్బును కొట్టేయడానికి వెళ్తున్నాడు. ఇతను కూడా సేమ్ అతని లాగానే గజ దొంగ. ఈ గుర్రం అయితే ఆడగుర్రాన్ని చూసి ప్రేమలో పడిపోతుంది. ఇంకా అతను ఇతని మీద దాడి చేస్తూ ఉన్నప్పుడు ఈ గుర్రం అయితే భలే తమాషాగా పరిగెడుతుంది. ఇంకా ఇద్దరు తన గుర్రాల సహాయంతో ఎలాగో అలాగా ట్రైన్ మీదకు దూకేశారు. వీళ్ళు నలుగురు ఆ డబ్బు సంచి కోసం కొన్ని యుద్ధాలనే చేసేలా ఉన్నారు. అలా వీళ్ళు ఇద్దరు బంగారు సంచితో గనిలోకి వెళ్లారు. అక్కడ కూడా డబ్బు కోసం వీళ్ళు పోట్లాడడం అయితే ఆగలేదు. దీంతో తను ఇతని నుంచి తప్పించుకోవడానికి ఒక బాంబును అంటించాడు. అది అలా ఇలా తిరిగి వీళ్ళ దగ్గరలోనే పడుతుంది. ఆ బాంబు పేలిన శబ్దానికి డబ్బు చాలా దూరంలో పడిపోతుంది. ఈ డబ్బు కోసమే వీళ్ళిద్దరూ ఇంతసేపు కొట్లాడింది. చివరికి అది ఎవరికీ దొరకకుండా.